kiki రే, ఈ చెత్త అంతా తీసుకొచ్చి పెడుతున్నావు గుమ్మాలో నువ్వు. రే, ఈ చెత్త అంతా తీసుకొచ్చి పెడుతున్నావా? ఇదా ఈ చెత్త అంతా, ఈ చెత్త అంతా తీసుకు. ఫ్యామిలీ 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 ఫ్యామిలీ. అయ్యో kiki, చిచ్చు, వచ్చే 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 వచ్చే. అమ్మో త్వరగా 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 వచ్చి వచ్చి, లోపల పద లోపల పద లోపల పద. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? గొడవకి వెళ్ళిపోతున్నావు నువ్వు? బాబాయ్ గొడవ ఏ గొడవకి వెళ్ళిపోతున్నావు నువ్వు kiki? గొడవకి వెళ్ళిపోతున్నావా? గొడవకే నీకెందుకు గొడవలు? ఎందుకు ఇంట్లో ఇంట్లో గొడవలు ఎందుకు? గడ్డి తినేస్తున్నావా? గడ్డి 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 తింటున్నావా? పాలు తాగేసావా? గడ్డి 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 తింటున్నావా? గడ్డి గడ్డి తింటున్నావా? గడ్డి గడ్డి తింటున్నావా? గడ్డి గడ్డి తింటున్నావా నువ్వు kiki? kiki ఏంటి తల మీద అంతా తడి తడిగా ఉంది? ఏం చేసావు? గడ్డి పీకే గడ్డి పీకే గడ్డి పీక్ గడ్డి పీక్. దా ఇలా రా kiki, దా ఇలా రా, కూర్చో కూర్చో కూర్చోడు కూర్చో. ఇక్కడ రాళ్ళు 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 రాళ్ళు. వేపాకు తిను మంచిది, వేపాకు తిను మంచిది, వేపాకు మంచిది. నువ్వు ఎక్కువ బిస్కెట్లు అయితే తింటున్నావా? వేపాకు తిను. ఏమి బాగోలేదు అది? ఇదో ఇదో తిను, వేపాకు తిను. ఇదిగో ఏ తిను తిను, వేపాకు తిను, ఇదిగో వేపాకు తిను, ఇదిగో kiki వేపాకు తిను. అమ్మే చిచ్చి చిచ్చి, ఇదో వేపాకు తిను, ఇదో వేపాకు, ఇదిగో వేపాకు తిను, వేపాకు తిను, వేపాకు తిను. దా దా kiki kiki నేను రాయించుకుని అదిగో నీ వైపుకే చూస్తుంది. అదిగో నువ్వే కొట్టావంట నిన్న చెప్పింది ఇది వచ్చి. అదిగో ఆడేనా కొట్టాడు? అదిగో ఆడేనా? అదిగో నువ్వేనంట. అదిగో చూస్తుంది నీ వైపుగా చూస్తుంది. అది వాడేనా కొట్టాడు నిన్ను kiki?
CC కెమెరాలో ఇక్కడ లేదా అంటే
ఉన్నాయి ఉన్నాయి. అందుకే ఎవరు నిన్ను కొట్టారు kiki?
ఆవు
ఎవరు రాయిచుకు కొట్టారు? అదిగో నిన్నే చూపిస్తున్నా.
నిన్న చూస్తుందిరా, నవ్వుతుందా మళ్ళీ చూసది.
మన్నీకి ఎలా కొట్టుకొని
వాడేనా?
మళ్ళీ కూడా వస్తావేమో అని.
ఫోటో తీస్తున్నాను, ఫోటో పెడదాం దీందని. kiki తిను తిను, మంచిదే కలబంద, చాలా మంచిది, తిను తిను kiki, కలబంద తిను. బాగాలేదా? తిను, మంచిది, తిను కలబంద తిను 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 కలబంద తిను kiki. వాసన నచ్చలేదా నీకు? వాసన చూస్తున్నావా? ఏది వాసన నచ్చలేదు? వాసన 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 వాసన. చిక్కి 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 చిక్క. వాసన నచ్చలేదు నీకు కలబంద వాసన kiki? తిను తిను, మంచిది కలబంద. వాసన వస్తుందా? అడవిలో కూర్చున్నట్టు కూర్చున్నాం. అయ్య బాబోయ్ kiki పెద్ద పిల్ల కూర్చుంది kiki. వేపాకు తిను kiki, ఇదో kiki వేపాకు తిను, వేపాకు తిను. kiki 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 వేపాకు తిను. చాక్లెట్లు బిస్కెట్లు ఎక్కువ తింటున్నావు, తిను వేపాకు. లేకపోతే కలబంద తిను, ఈ కలబంద. వేపాకు తిను, లేకపోతే కలబంద తిను kiki. kiki దా పాలు తాగుదా.